ఒక ఊళ్ళో ఒక సంగీత విద్వాంసుడు ఉండేవాడు. ఆయనకు చాలా రాగాలు వచ్చునట. ముఖారిలాటి ఏడుపు తెప్పించే రాగాలు మరీ బాగా పాడగలరట. మరి ఇంత గొప్ప విద్వాంసుడు మారుమూల పల్లెటూరిలో ఉండటంచేత ఆయన తెలివితేటలు లోకానికి తెలియకుండా పోయినాయి. అందుకని దగ్గరనే పట్టణంలో ఉండే రాజుగారి దర్శనం చేసుకుని పాటకచేరీ పెట్టించి గొప్ప బహుమతి పొందుదామని ఆయన బయలుదేరాడు. దారిలో ఒక అడవి ఉన్నది. పట్టణం చేరుకోవాలంటే ఆ అడవి దాటాలి. విద్వాంసుడు అడవికి చేరి ఎండగా ఉంటే కాసేపు విశ్రాంతి తీసుకుందామని చెట్టు క్రింద కూర్చున్నాడు. ఇంతలో ఒక గొర్రెల కాపరి గొర్రెలను మేపుకుంటూ అటువచ్చాడు. అతన్ని చూడగానే విద్వాంసుడికి ఒక ఆలోచన పోయింది. ఈయన చాలా ధనవంతుడే ఉండాలి. లేకుంటే అబ్బో, ఇన్ని వందల గొర్రెలను ఎలా సంపాదించగలడు? మచ్చుకి రెండు రాగాలు పాడి ఈయనని మెప్పించినట్టయితే ముందు ఇక్కడే బహుమతి పుచ్చుకోవచ్చు అని ఆశపడి విద్వాంసుడు సంగీతం ప్రారంభించాడు. విద్వాంసుడు పాడుతూ ఉంటే సంతోషించటానికి బదులు గొర్రెలకాపరి ఏడుపు మొదలెట్టాడు. ఇది చూచి విద్వాంసుడు, ఈయన శ్రీమంతుడే కాదు, శాస్త్రం తెలిసిన పండితుడు కూడాను. కనుకనే నా పాటలో స్వారస్యం కనిపెట్టి కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నాడు అని తలిచి ఇంకా వంతెత్తి పాడుతున్నాడు. విద్వాంసుడు పాడిన కొద్దీ గొర్రెల కాపరి దుఃఖం అంతకంతకు ఎక్కువవుతున్నది. ఈ ఏడుపేమిటో అర్థంగాక విద్వాంసుడు పాడటం ఆపివేశాడు. ఏమండి స్వామీ, నేను పాడిన పాటవల్లనే మీకు హృదయం కరిగా కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నారా? ఏమిటి కారణం అని గొర్రెల కాపరిని అడిగాడు. గొర్రెల కాపరి ఏడుపు దిగమింగ, అది కాదయ్యా, నువ్వు పైకి లక్షణంగానే కనపడుతున్నావు. ఏ లోటూ లేని ఇటువంటి వాడు ఇందాకటినుంచి ఎందుకు ఏడుస్తున్నాడా అని అనుకుని నీతోపాటు నేను ఏడుస్తున్నాను అని సమాధానం చెప్పాడు. నాకు ఏ లోటూ లేదంటారా? డబ్బులేక నేను ఎంత బాధపడుతున్నానో మీకేం తెలుస్? ఏదో గొప్పవారు, పండితులు రెండు రాగాలు పాడితే మెచ్చుకుని బహుమతి ఇస్తారని నేనాశపడుతూ ఉంటే ఇదేమీ ఏడుపండి, అర్థంలేని ఏడుపు అని విద్వాంసుడు మనస్సులో బాధ బయటపెట్టాడు. అప్పటికి గొల్లవాడి దుఃఖం ఆగలేదు. ఇంకా ఏడుస్తూనే, అర్థంగాకపోవడమేమిటయా స్వామి? నిన్నటి రోజు నా మందలో ఒక గొర్రె నీలాగనే వెర్రి కేకలు పెట్టి చచ్చివురుకుంది. నీపని కూడా అంతే అవుతుందేమోనని భయమేసి ఏడుస్తున్నానయ్యా అని బదులు చెప్పాడు. అయ్యో, నా తెలివి కాలా, నా సంగీతమంతా చివరికి అడవికాచిన వెన్నెల మోస్తరు అయిందే. ఈ మూర్ఖుడికి నాపాట వినిపించి వంతుకంతా పాడుచేసుకున్నాను అని గొనుగుకొంటూ విద్వాంసుడు తన దారిని తను పోయాడు.